Hi friends, welcome back to C S R truck vlogs. అందరికీ ముందుగా హ్యాపీ సండే. మనం వచ్చేసి Kerala కి అయితే వెళ్తున్నాము. ఈ జర్నీలో ఒక చిన్న వ్లాగ్ అయితే తీద్దామని వీడియో అయితే తీస్తున్నాను. చాలా రోజులైంది మనం ఫుల్ వీడియోస్ పెట్టక, ఎందుకంటే మెయిన్ నిద్ర లేదు. నిద్ర లేకపోవడం వల్ల ఇంకా ఎడిటింగ్ కూడా కష్టమవుతుందని షార్ట్ వీడియోస్ అయితే మీకు అందిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకా ఫుల్ వీడియోస్ కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. కొంచెం డిఫరెంట్గా మనకు వ్లాగ్స్ అయితే ఉంటాయి రెగ్యులర్గా. ఇంకా మన ఛానల్లో తప్పకుండా Subscribe అయితే చేసుకోండి ప్లీజ్. తప్పకుండా ఒక వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ముందుకు వెళ్ళిపోయేసి ఎక్కడన్నా వంట అయితే చేసుకోవాలన్నమాట. ఈరోజు సండే, అందరికీ ముందుగా హ్యాపీ సండే. మనం ఇప్పుడు వచ్చేసి మైసూర్ దగ్గరలో అయితే ఉన్నాము. శ్రీరంగపట్న క్రాస్ అవుతున్నాము. కొద్దిగా ముందుకు వెళ్ళేసి ఎక్కడన్నా ఆపుకొని మైసూర్ రోడ్లో కానీ వంట చేసుకొని, ఈరోజు సండే కాబట్టి ప్రశాంతంగా తినేసి మన జర్నీ అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనం మైసూర్లో ఉన్నాం అనమాట. మైసూర్ ఎంటర్ అయితే అవుతున్నాము. మైసూర్ ఎంటర్ అయిపోయాక ఇక్కడ నుంచి మనం రైట్కి డైవర్షన్ తీసుకొని కొద్దిగా దూరం వెళ్ళి సర్వీస్ రోడ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఇంకా అన్లోడింగ్ పాయింట్ డెస్టినేషన్ అయితే ఇంకా పెట్టలేదు. పెడితే మనకు అర్థమైపోద్ది క్లారిటీగా ఎక్కడికి వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్తే మంచిది అనేసి. ఫస్ట్ మనం మెయిన్ చేయాల్సింది ఏందిరా అంటే ఇందులో బిల్స్లో ఎక్కడుంది, ఏ ఊరు ఉంది అనేసి క్లారిటీగా అయితే చెక్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి మీకు ఎక్కడ చెక్ చేసుకోవాలని. చూడండి, తోనికల్ ట్రేడర్స్, కరువాంచల్, కన్నూర్, కన్నూరు డిస్టిక్ అనమాట, Kerala స్టేటు, కరువాంచల్ అనే విలేజ్ అని అయితే ఉంది దీంట్లో. తోనికల్ ట్రేడర్స్ అని ఫోన్ చేయాలి. ఫోన్ చేసి పార్టీకి ఎక్కడ అన్లోడింగ్ ఏమనేసి క్లారిటీగా అయితే కనుక్కోవాలి. క్లారిటీగా కనుక్కున్న తర్వాతనే మనం డెసిషన్ తీసుకోవాలి. లేదని మనం మన సొంత నిర్ణయాలు తీసుకొని వెళ్ళామంటే చిక్కుకుపోతాం అనమాట. మళ్ళీ వెనక్కి రావాలని, ముందుకు పోవాలని ఈ తలనొప్పులన్నీ ఉంటాయి. ఆ ఊరి పేరు కొట్టుకొని వెళ్ళిపో వెళ్ళిపోకూడదు మనం స్ట్రైట్గా. మనం ఎక్కడైతే ఆపుకొని వాళ్ళకి ఫోన్ చేసి క్లారిటీ కనుక్కొని అయితే బయలుదేరాలి. ఒకసారి ఇట్లా వెళ్ళి బొక్కబడింది అనమాట. అందుకే ఆ రోజు నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను ఇటువంటి విషయాల్లో. మనం మైసూర్ ఎంటర్ అయిపోయాం. ఇంకా సర్వీస్ రోడ్లో ఎక్కడన్నా మంచి ప్లేస్లో బండి పార్క్ చేసుకొని ఇంకా కూరగాయలు అట్లా ఇట్లా ఏమన్నా కొనేసుకొని వంట అయితే చేసుకుందాం ప్రిపేరు. బయట తింటే మటుకు ఐదు వందలు అవుతున్నాయి ఈజీగా ఇవాళ రోజుల్లో. ఐదు వందలు అంటే మనకు వచ్చే దాంట్లో ఇంకా డబ్బులు ఏమన్నా కానీ ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్. హెల్త్ కరెక్ట్గా ఉంటేనే మనం కూడా కొన్నాళ్ళు ఉండొచ్చు, లేదంటే అంత వస్తాం అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా ఇదే అనమాట పరిస్థితి. ట్రాఫిక్ చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం అంతా ట్రాఫిక్కే. ఇది రెండోసారి సిగ్నల్ పడ్డాం. నాది ఎక్కడో ఆడ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉండే, మళ్ళీ ఇప్పుడు సిగ్నల్ పడింది. ఇప్పుడు సిగ్నల్ ఆన్ అయితేనే ఇంకా మనం వెళ్ళిపోవచ్చు, మన బండి అయితే పాస్ అయిపోద్ది. ట్రాఫిక్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది మరి సండే కూడా. చూద్దాం మరి. ఈ కారు వాళ్ళు చూడండి గురు, ఎట్లా పడితే అట్లా దూరుతారు. ఇటు చూడండి రాంగ్ రూట్లో వస్తున్నాడు హెల్మెట్ బాబాయ్. ఇక్కడ నుంచి మనం రైట్కి డైవర్షన్ తీసుకోవాలి. ఇటు కటింగ్స్లలో ఉందో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అటు ఇటు మిస్టేక్ అయినా బండి అయితే తగిలిద్ది. తగిలిందంటే మనల్ని ఇంకా ఇరవై వేలు కట్టు, ముప్పై వేలు కట్టు అనేసి స్కామ్ చేసేస్తారు మనల్ని ఇక్కడే. ఆ కారు కూడా అంత ఉండదు, మహా అంటే ఒక యాభై వేలు అరవై వేలు ఉండిద్ది స్క్రాప్కి ఎత్తే. అటువంటి వాళ్ళే మనల్ని బో బెదిరిస్తారు అనమాట. ఏం చెప్తాం మరి, వేరే స్టేట్కి వచ్చినప్పుడు మనమే తగ్గించుకొని అణిగి మణిగి వెళ్ళాలి. కానీ వాళ్ళ మీద పంతానికి దిగితే మటుకు మనకే లాసు, టైం వేస్ట్, లేనిపోని మెంటల్ టార్చరు. ఇంకా ఏదైతేనేమి ఇంకా రైట్కి డైవర్షన్ తీసుకున్నాం. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని బండి ఆపుకొని కూరగాయల కొట్లు ఏమైనా ఉంటే తీసుకోవాలి ఫస్ట్. తీసేసుకొని జాయిగా ప్రశాంతంగా ఉంటే మనకు డిసైడ్ అయిద్ది. ఒక హాఫ్ అన్ అవర్లో డెస్టినేషన్ అయితే వచ్చింది. ఇంకా మనం అయితే బయలుదేరిపోవచ్చు. ఫ్రెండ్స్, మన బండి అయితే ఇక్కడ మైసూర్ రోడ్లో అయితే సైడ్ అయితే పెట్టేశాను. ఇక్కడ టిఫిన్ చేద్దామని వెళ్తున్నాను. ఇంకా మనకు లొకేషన్ రాలేదు. టిఫిన్ చేస్తే ఇక్కడ చీపే కాబట్టి ఒక యాభై రూపాయలతో టిఫిన్ అయిపోద్ది, బాగుంటుంది టేస్ట్. ఫ్రెండ్స్, ఇదే అనమాట టిఫిన్. చూడండి, పలావు రెండు వడ. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? నలభై రూపాయలు. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్, లైట్ ఫుడ్. ఇది తినేసి మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. గురు, ఈ కర్ణాటకలో ఫుడ్ తిన్నాను, కడుపు నిండా తిన్నాను అనమాట. ఒక నాలుగు వడ, ఒక ప్లేటు పలావ్ అంటారు దాన్ని, వంద ఇచ్చా. వంద ఇచ్చింటే చూడండి యాభై ఐదు రూపాయలు ఇచ్చాడు. అంటే నలభై ఐదు రూపాయలతో టిఫిన్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఎంత అదృష్టవంతుల్లో కర్ణాటక పీపుల్స్. తప్పకుండా మీకు కర్ణాటక ఫుడ్ ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి, కర్ణాటక ఫుడ్ అంటే నాకు ఇష్టం అనేసి. బండి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎప్పుడైనా గురు గుర్తుపెట్టుకోండి, మన బండిలో వాల్యుబుల్ సామాన్స్ ఉన్నప్పుడు వాల్యుబుల్ వస్తువులు మనం ఖచ్చితంగా లాకేసుకొని వెళ్ళడం ఉత్తమం. అలాగే వెళ్ళామంటే అస్తం అయిపోతాం. గైస్, ఎదురుగా కనిపిస్తుంది ఐచర్ వెహికల్, మన సబ్స్క్రైబర్ అనమాట. ఆయన మన దగ్గరకు వచ్చి ఆప్యాయంగా పలకరించి వెళ్ళిపోతున్నాడు. చూడండి, మైసూర్లో కూడా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అది రిజిస్ట్రేషన్ వచ్చేసి కేఏ ఫిఫ్టీ నైన్. మరి ఏ బండి తప్పకుండా కామెంట్ చేయండి. అన్న వచ్చేసి పైపులో అయితే తీసుకెళ్తున్నాడంట. ఇంకా మనం కూడా బయలుదేరుదాము ఇక్కడ నుంచి. మనకు లొకేషన్ అయితే వచ్చింది. సో గాయస్, సరుకులు అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం అన్ని కూరగాయలు, అలాగే ఒకటి పైనాపిల్, ఇంకా అల్లం పేస్టు, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ అయితే తీసుకున్నాను. ఇంక వెళ్తున్నాను బండి దగ్గరికి. జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ అంతే. ఇక్కడ అన్నీ దొరికిపోయినాయి అనమాట ఆల్మోస్ట్ మనకు. ఇంకా ఎక్కడ ఆపే పనులా, మంచి చెట్టు కింద చూసుకొని బండి ఆపుకొని వంట అయితే చేసుకుందాం ఈరోజు. గురు కూరగాయలు అన్నీ తీసేసుకున్నాము. అదో చూస్తున్నారు కదా, అక్కడ చికెన్ ఉంది. ఇంకా అవన్నీ ముందు పెట్టా, కింద గ్యాస్ బండి ఉందన్నమాట. ఇంకా మనం బయలుదేరే సమయం ఆసన్నమైనది. ఎయిర్ తగ్గిపోయింది చూడండి. ఇది ఒక డిసడ్వాంటేజ్ ఈ బండిలో. అంటే ఒకసారి లిఫ్ట్ ఎత్తి ఒకసారి దించామంటే లిఫ్ట్ మొత్తం ఎయిర్ అంతా దిగిపోద్ది. చూడండి, six point six six point nine అలా ఉంది. కానీ సెవెన్ పాయింట్స్కి వచ్చిందంటే మూవ్ అయిపోద్ది బండి.
మొత్తం అప్పే ఉంది చూడండి, మొత్తం అంతా అప్పే అనమాట ఇదంతా. చూడాలి, ఇప్పుడు వరకు మనకు ఒక హాఫ్ ట్యాంక్ డీజిల్ అయిపోయింది. ఇంకా రేంజ్ ఏమో నాలుగు వందల డెబ్బై ఒకటి చూపిస్తుంది బండి. ఇంకా ఇప్పటి వరకు మనం ఎన్ని కిలోమీటర్లు వచ్చామో చూపిస్తాం చూడండి. నాలుగు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు వచ్చాం, నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఇప్పటి వరకు. ఇంకా ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్లు ఉంది ఇంకా బాకీ. చూద్దాం, వంట చేసుకొని త్వర త్వరగా బయలుదేరాలి, ఎందుకంటే నైట్లోపు వెళ్ళిపోవాలి మనం. నైట్లోపు వెళ్ళిపోయామంటే మళ్ళీ నో ఎంట్రీ ఉండదు. మళ్ళీ నైట్ ఏమైందనుకో మనకు ఘాట్ వస్తుంది అనమాట ఒకటి ఘాట్ సెక్షన్. అంటే ఘాట్ సెక్షన్ అంటే ఏం లేదు, ఒక ఫారెస్ట్ ఏరియా, పులులు సింహాలు ఎక్కువ తిరుగుతాయి అనేసి నైట్ టైం అలో ఉండదు దాంట్లో. అందుకోసం అని ఆరు లోపు అయితే వెళ్ళిపోవాలంట. ఆరు దాటితే మనకు ఎంట్రీ అయితే ఉండదంట. ఇది ఒక డిసడ్వాంటేజ్ ఈ రోడ్లో వస్తే. ఇంకా మనకు వేరే రోడ్ ఆప్షన్ ఏం లేదు, ఇంకా చచ్చినట్టు ఈ రోడ్లో వెళ్ళాల్సిందే. అందుకోసమని ఎక్కడన్నా ఆపుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక అర్ధ గంట నలభై నిమిషాల కంటే ఎక్కువ పట్టదు సమయం వంట చేసుకోవడానికి, చేసుకొని తినేసి ఇంకా బయలుదేరటమే. పోస్ట్కి అయితే ఎంటర్ అయ్యాము. ఇదే అనమాట చెక్ పోస్ట్. ఇక్కడ నుంచి మనకు నైట్ అయితే అలౌడ్ ఉండదు, అందుకోసమని మనం టైగర్ జోన్ ఏరియా చూడండి. Tiger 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 tigers ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకే నైట్ టైం ఎవరిని అలో చేయరు, అందుకే డే టైంలో అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు మా టైం వచ్చేసి పదకొండున్నర అయితే అవుతుంది. ఇటువంటి ప్లేస్లలో మనం ఎక్కడే కానీ బండి ఆపి దిగడము, ఇంకా తింబిరి బొంబిరి చేటాలు చేయడము, ఇంకా సోకులు పడ్డము, స్టిల్స్ దిగడం, ఫోటోలు దిగుదామని ఎక్కడన్నా దిగారనుకోండి పులు.
ఈ రోజు నాకు ఒక ఆలోచన వచ్చింది. మనకు డీజిల్ మరియు టోల్ గేట్ల ద్వారా ఎక్కువ నష్టం అనుకుంటూ ఉంటాం. కానీ తరచుగా మనకు నిజమైన నష్టాలు ఎప్పుడూ మనం శ్రద్ధ చూపని చోటే జరుగుతాయి. నేను ఈ ఉదయం లోడ్ చేసిన తర్వాత సుమారుగా రెండు గంటల సమయం వేచి ఉన్నాను. వాహనంలో ఏమీ చేయకుండా సుమారుగా రెండు గంటల సమయం వృధా అయింది. మేము ఈ వేచి ఉండే సమయాన్ని మా దినచర్యలో భాగంగా భావిస్తాం. కానీ మనం ఈ వేచి ఉన్న సమయాన్ని ఒక సంవత్సరం పాటు లెక్కిస్తే చాలా సమయాన్ని మనం వృధా చేసినట్లు అవుతాం. కానీ దీనికి బిల్లు లేదు, ఎక్కడా నమోదు చేయబడలేదు. ఇది నాకు కొన్ని రోజుల క్రితం అర్థమైంది. నేను ట్రక్ యాత్రలో ఒక వీడియో చూస్తున్నాను. అక్కడ వారు అటువంటి దాచిన లోపాలను మరియు ట్రక్కింగ్ యొక్క నిజమైన సమస్యలను చర్చించారు. ఇది చాలా సూటిగా మరియు ఉపయోగకరమైన సమాచారం. కాబట్టి ఇక్కడ నేను దీనిని పంచుకోవాలనుకుంటున్నాను. బహుశా ఇది మరొక డ్రైవర్ కు ఉపయోగకరంగా ఉండొచ్చు. మీరు ఒకసారి వారి ఛానల్ ను కూడా తనిఖీ చేయవచ్చు.
ఎత్తుకెళ్ళిపోయాయి అనుకో ఏం చేయలేం మరి, మళ్ళీ అంతా అస్సామే. అందుకనే ఇటువంటి ఫారెస్ట్ ఏరియాలలో మన వాళ్ళు ఎవరైనా వెళ్తుంటే కొంచెం జాగ్రత్తగా ఉండి, ఎక్కడంటే అక్కడ దిగేసి బయటికి ట్రా పోవడాలు చేయబాకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వచ్చేసి మనం గోనికొప్ప అనే ఊర్లో అయితే ఉన్నాము. ట్రాఫిక్ అయితే చూడండి మామూలుగా లేదు, మొత్తం అంతా ట్రాఫిక్కే. చిన్న మూమెంట్ అవుతుంది లైను. ఇక్కడ ఏమాట కామాట కార్లో వాళ్ళ డిసిప్లిన్ అయితే బాగుందన్నమాట.
దూరడం కానీ అడ్డదిడ్డాలుగా రావడం కానీ అటు అయితే ఏం లేదు. ఇంకా మనం కర్ణాటకలోనే ఉన్నాం, ఇంకా కేరళకి అయితే ఎంటర్ కాలేదు. మన అన్లోడింగ్ పాయింట్ ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది అంతే. కానీ ఘాటు గురు మామూలు ఘాటు కాదు అసలు, చాలా ఎగుమారు అనమాట. అసలు చాలా అప్పు అయితే ఉంది, కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. ఏమి ఎక్కేటప్పుడు ఏం ఇబ్బంది లేదు, ఎక్కిద్ది. ముందర ఏదన్నా బండి వచ్చి ఆగినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది అసలు. ఈ పికప్ రావట్లేదు. ఈ బండి ఎక్కినంత వరకు బాగా ఎక్కిద్ది. ఇటు ఫోన్ ఒత్తుకుంటున్నాడు కార్లో కూర్చొని పోకోకుండా. జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈరోజంతా ఊరు ట్రాఫిక్ దాటుకుంటే ఎక్కడన్నా ఆపి వంట చేసుకోవాలి. టైం పన్నెండున్నర అవుతుంది. ప్లేస్ దొరకలేదు ఎక్కడనే కానీ మనకు మంచి ప్లేస్. ప్లేస్ దొరికితే వంట చేసుకుందాం అనుకున్నాలే కానీ ప్లేస్ అయితే ఏం దొరకట్లేదు. చాలా చిన్న రోడ్డు ఇది, చూడండి ఎంత చిన్న రోడ్డు. కరెక్ట్గా బండి రెండు లారీలు పడతాయి అంతే. చూసారు కదా అక్కడ బోర్డు, కన్నూరు తొంభై ఐదు. మనం వెళ్ళాల్సింది అదే అనమాట. కన్నూరు డిస్టిక్, వరాజ్పేట, కుట్ట, ఇరుపు, పొన్నంపేట్ ఇవి అనమాట రోడ్లన్నీ. కొత్త కొత్త పేర్లు, వింత వింత పేర్లు అన్నీ. ఇది కామర, నలభై రెండు కిలోమీటర్లు అంట. ఇది చిన్న ఊరు ఉన్నట్టుంది, అందుకే ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువ ఉంది చూడండి. చాలా చిన్న రోడ్లు, ఇందులో కార్లు కార్లు బస్సులు, ఆటోలు అన్నీ ఈ రోడ్లోనే, అందుకు ట్రాఫిక్ ఎక్కువ ఉంది. అండ్ గాయస్ ఎంత ట్రాఫిక్ ఉందో, మొత్తం బస్ స్టాండ్లు, అసలు షాపింగ్ మాల్లు అన్నీ చి చిన్న రోడ్లోనే. అందుకు ఇంత ట్రాఫిక్ ఏం లేదు, ఇంకా వేరే ఉద్దేశం, అంతా ట్రాఫిక్కే. చూడండి ఎట్లుందో. ఇప్పుడు బస్సు బాబు కరెక్ట్ కాదు, బండి వెనక్కి రావాలి మళ్ళీ.
కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఇలా సైడ్ ప్లేస్ ఉంటే బండి అయితే సైడ్కి అయితే ఆపడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మొత్తం అంతా డౌన్ దిక్కుంటూ వచ్చాం కాబట్టి టైర్లు అయితే ఘోరంగా హీట్ అవుతున్నాయి. డ్రమ్ములు కూడా మాడు వాసన వచ్చేస్తున్నాయి చూడండి. అందుకనేసి బండి సైడ్ ఒక వన్ అవర్ అని ఆపేసి వంట చేసుకుందాం కదా మనం ఎలాగో, అందుకనేసి ఇలా సైడ్ అయితే ఆపడం జరిగింది. ఎక్కడే కానీ ప్లేస్ లేదనమాట, ఇక్కడే ప్లేస్ ఉంది. అందుకోసమని సైడ్ ఆపి నీట్గా ఒకసారి టైర్లు అన్నీ ఎలా హీట్ అవుతున్నాయి ఏమనేసి, పర్ఫెక్ట్గా ఉన్నాయా లేవా, పంచర్ ఏమన్నా పడ్డాయా ఈ ఘాట్ సెక్షన్కు హీట్కు అనేసి నీట్గా అయితే చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇంకా ప్రశాంతంగా బండిలోకి వెళ్ళిపోవాలి. బండిలోకి వెళ్ళిపోయేసి ఇంకా వంట అయితే చేసుకోవాలి. అందుకోసం ఇక్కడ ఆపడం జరిగింది. లేదంటే కొద్దిగా ముందు వెళ్ళేసి ఎక్కడన్నా ఆపుకుందాం అనుకున్నాను. ఇక్కడ మొత్తం అన్ని టైర్లలో రాళ్ళు అయితే బీభత్సంగా అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ తీసుకోవాలి, తీసుకుంటేనే మనకు కొంచెం బాగుంటుంది అనమాట. టైర్లు అనేది లైఫ్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఆగినప్పుడల్లా బండిలో టైర్లు, రాళ్ళల్లో టైర్లు నీట్గా అన్ని నీట్గా తీసేసుకొని ఇంకా ప్రశాంతంగా అయితే ఇక్కడ వంట ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కీరా, చికెన్ కర్రీ, అలాగే రైసు, ఇదనమాట ఈరోజు ఫుడ్. మీ బండిలో ఏమేమి చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తినేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవాలి. చూడండి మొత్తం ఘాటి సెక్షన్ అనమాట. కొంచెం ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువనే ఉంది సండే కాబట్టి, ఎందుకంటే పిక్నిక్ అట్లా ఇట్లా వెళ్తుంటారు కాబట్టి ఘాట్ సెక్షన్లో.
ఇక తినేసి నిదానంగా ఒక సెవెంటీ కిలోమీటర్స్ మాత్రమే ఉంది, బయలుదేరిపోదాము. కర్రీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, తినడం అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి అయితే బయలుదేరాలి. చాలా లేట్ అయిపోయింది, ఒక టూ అవర్స్ దాన్ని ఇక్కడే ఆపాను అనమాట బండి. ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. వంట చేసుకొని తినేసినాను, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. ఇక్కడ నుంచి మన ఇంకా మన అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఒక సెవెంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇంకైతే జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. జై శ్రీరామ్. హ్యాపీగా సాగిపోవాలని ఘాట్ సెక్షన్ కోరుకుందాం. మీరు కూడా అలాగే కోరుకోండి. ఎంతమంది కోరుకున్నారు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఏమైనా కానీ బాగుంది జర్నీ ఘాట్ సెక్షన్లో ఈ బండి వేసుకొని. పికప్ పర్లా బాగానే ఉంది, అంత తీసేసేది అయితే ఏం లేదు. నాకు మెయిన్ నచ్చింది ఇది టిల్ట్ అండ్ టెలిస్కోపింగ్, చాలా బాగుంది అనమాట. ఇది చాలా ఎక్కువ వైడ్గా ఓపెన్ అవుతుంది, మనకి ఇష్టం వచ్చిన యాంగిల్లో అయితే సెట్ చేసుకోవచ్చు. మొత్తం నీట్గా బండి అంతా నీట్గా అయితే సదురుకున్నాను. సదురుకొనేసి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేశాను. వెళ్ళిపోదాం ఇంకా నాన్ స్టాప్, ఎక్కడ ఆపేది అయితే ఏమి ఉండదు. ఎందుకంటే మళ్ళీ ఆరు అయిందంటే ఈ ఘాట్ సెక్షన్లో తోలడం అనేది ఫస్ట్ టైం కదా, కొంచెం డేంజరస్గా అయితే ఉండొచ్చు. అందుకోసమని బయలుదేరిపోదాం. మొత్తం అంతా ఘాట్ సెక్షన్ చూపిస్తాను చూడండి ఒకసారి. చూస్తున్నారా అంత ఘాట్ సెక్షన్. బండి first gear, second gear, third gear, అంతకుమించి అయితే వెళ్ళలేకపోతుంది. అప్పుడప్పుడు ఫోర్త్ గేర్ అంతే. చాలా పెద్ద హెవీ ఘాట్ సెక్షన్ అనమాట. ఏం తక్కువ ఘాట్ సెక్షన్ అయితే ఏం కాదు, ఇది పెద్ద ఘాట్ సెక్షనే. కానీ రోడ్డు అయితే కొంచెం వైడ్గానే ఉంది, పర్లేదు మేనేజ్ చేసేయచ్చు. డీజిల్ అయితే ఘోరంగా అయితే అవుతుంది అనమాట. యాక్చువల్గా హాఫ్ ట్యాంక్కి కొంచెం అయిపోవాలి, ఇప్పుడే సుమారుగా అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి డెబ్బై కిలోమీటర్లు ఉంది మొత్తం ఘాట్ సెక్షనే. చూద్దాం మరి ఎన్ని అవర్లు పడుతుందేమో. మ్యాక్సిమం అయితే రీచ్ అయిపోదాం త్వర త్వరగా. ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ ఉంటే రికార్డ్ చేస్తాను, లేదంటే డైరెక్ట్ అన్లోడింగ్ పాయింట్లో అయితే కలుసుకుందాం. ఇదనమాట ఈ వ్లాగ్ అయితే. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ తీయాలో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. లేదంటే మన రెగ్యులర్గా షార్ట్ వీడియోస్ మాదిరే కన్వర్ట్ చేసేసి తీసేద్దామా, మీరు ఏమనుకుంటున్నారో మీరు ఒపీనియన్ కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. అందరికీ టాటా బాయ్.